సీతానగరంలో రేషన్ షాపుల పునరుద్ధరణ, పేదలకు ఊరట. సీతానగరం మండలం, బొబ్బిలిలంక. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల పునరుద్ధరణ ప్రారంభమైన నేపథ్యంలో సీతానగరం మండలం, బొబ్బిలిలంక గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా 65 ఏళ్లు పైబడిన వృద్ధులు, వికలాంగులకు వారి ఇంటి వద్దకే వెళ్లి రేషన్ సరుకులను అందజేశారు. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 నుండి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 నుండి 8 గంటల వరకు రేషన్ డీలర్ల దుకాణాల వద్ద సరుకులు అందుబాటులో ఉంటాయని ఎమ్మెల్యే బత్తుల తెలిపారు. రద్దీని తగ్గించి ప్రతి కుటుంబానికి సరుకులు అందేలా చూడటమే దీని ముఖ్య ఉద్దేశ్యం అని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇంటింటికి రేషన్ పంపిణీ పేరుతో వాహనాలు కొనుగోలు చేసినప్పటికీ అది సక్రమంగా జరగలేదని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని బత్తుల గుర్తు చేశారు. ఈసారి అలాంటి సమస్యలు లేకుండా సులభంగా రేషన్ పొందేందుకు ఈ పునరుద్ధరణ దోహదపడుతుందని ఆయన అన్నారు. ఈ సదుపాయాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.